Sampath Nandi ఎన్నో పెద్ద సినిమాలు చేస్తూనే ఒక పక్క చిన్న సినిమాలకు కథలనిస్తుంటాడు. అలా కథనిచ్చిన సినిమానే సింబా. జగపతిబాబు, అనసూయ ప్రధాన పాత్రలో నటించినటువంటి ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. సినిమా ఏది హత్యలు చేస్తుంటారు, హత్యలు ఎవరు చేస్తారు అనేది పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఫైనల్గా తేలింది ఏంటంటే ఒక టీచరు ఒక జర్నలిస్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఈ సినిమాలో కొద్దిగా సందేశం ఇచ్చారు, కానీ కథ మీద కథాంశం మీద అంత ఎక్కువ ఫోకస్ పెట్టలేదు అనిపించింది. ఒక మంచి సందేశం అయితే ఉంది. ఎందుకంటే ఈ హత్యల వెనక ఎవరు ఉన్నది అనేది పోలీసులు ఈ టీచర్ను జర్నలిస్ట్ను అరెస్ట్ చేసినా కానీ తర్వాత కూడా హత్య జరగడం జరుగుతుంది. ఈ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు ఇన్నోసెంట్గా వాళ్ళు చెప్పడము ఇది ఒక ఇదిగా ఉంటుంది. పురుషోత్తం రెడ్డి అసలు ఎందుకు ఈ హత్యలు చేశాడు? అదే సినిమా మొత్తము జగతి బాబును మనకు ప్రమోషన్లో చూపించారు కదా. ఈ సినిమాలో స్టార్టింగ్ నుంచి అంత ముందు నుంచి అసలు చూపించలేదు, వెనకల ఈజీగా అర్థం చేసుకుంటాడు. ఓకే, ఈ సినిమాలో ఈ హత్యలు చేసేది జగపతి బాబు అలియాస్ పురుషోత్తం రెడ్డి అని అర్థమైపోతుంది. జగపతి బాబు క్యారెక్టర్ను చూస్తే చిన్న భారతీయుడు లాగా సినిమాలో చూపించారు ఆ క్యారెక్టరైజేషన్. అంతేకాకుండా ఇతను చెప్పే సందేశం మాత్రం చాలా ఆలోచింపదగిన సందేశంగా ఉంది. ఈ సినిమాలోని పర్ఫార్మెన్స్ చూస్తే అనసూయ, జగత్ బాబు నటన చాలా బాగుంది. అలాగే మిగతా వారి పాత్రలు ఓకే అనిపించేవి. సినిమాకు సంగీతం కూడా ఓకే అనిపించింది, కానీ కథాంశం మీద అంత పెద్దగా శ్రద్ధ చూపించినట్టు అనిపించలేదు. అంతేకాకుండా సినిమాకు పాజిటివ్ సెకండ్ హాఫ్ సందేశం, అది నెగిటివ్స్ అంటే కథాంశం సరిగా లేకపోవడము, ఎక్స్పెక్ట్ చేసే కథనే కావడము సినిమాకు నెగిటివ్. ఓవరాల్ రేటింగ్ ఇవ్వాల్సి వస్తాయి అవుట్ ఆఫ్ ఫైవ్ కానీ టూ ఇచ్చు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చెప్తే లైక్ చేయండి, కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Signing off your Mahendra.